హాయ్ అండి. ముందుగా బిర్యానీ కోసం అయితే ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకుందాము. మనమైతే అందులో ఆయిల్ వేసేసి దాన్ని ఆనియన్స్ వేసేసి దాన్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకుంటూ ఉండాలన్నమాట. దానిని చూసారా, కలర్ కొంచెం చేంజ్ అవుతూ ఉంది. అలాగే చూడండి, ఇంకొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసింది. లాస్ట్లో అయితే బ్రౌన్ వచ్చేసాయి అనమాట. వాటిని మనం ముందుగా పక్కకు పెట్టేసుకుందాం. దాని తర్వాత చికెన్ని మంచిగా కడిగేసుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత దాంట్లోకి పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్, ఇంకా గరం మసాలా, ఇంకా ధనియా పౌడర్, ఇంకా సాల్ట్ అన్నీ వేసేసుకొని మిక్సీ చే మిక్స్ చేసేసుకోవాలండి. దాని తర్వాత కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని మనం మంచిగా కలిపేసుకుంటూ ఉండాలి. ఎంత కలుపుకుంటే మనం అంత బాగా మిక్స్ అయిపోతుందన్నమాట. దాని తర్వాత చూస్తున్నారు కదా, మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత లెమన్ వేసేసేయాలి. దాంట్లోకి అయితే లెమన్ వేసేసిన తర్వాత ఇంకొంచెం మనం మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత వాటిని పక్కకు పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ అందులోకి మనమైతే పెరుగు వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, పెరుగు వేసేసుకున్న తర్వాత మళ్ళీ దానిని మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఎంత కలిపితే అంత టేస్టీగా అవుతుంది బిర్యానీ. దాని తర్వాత మనం అందులోకి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుతూ ఉండాలి. మనం ఎంత కలుపుతూ ఉంటే బిర్యానీ అంత టేస్టీగా బాగా అవుతుంది. ఏమంటారు, దాన్ని పక్కన పెట్టేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత దానికి తర్వాత రైస్ కొని చెప్పేసి మనమైతే వాటర్లోకి పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, బిర్యానాకు, లవంగాలు, ఇలాచి, చెక్క వేసేసుకున్న తర్వాత వా వాటర్ మసలాలి. అది మంచిగా వేడైన తర్వాత మళ్ళీ మనం ముందుగా మనం నానబెట్టి పెట్టేసుకున్న వన్ హాఫ్ అన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టేసుకున్న రైస్ని వాటర్ తీసేసి మనమైతే మసులుతున్న నీళ్ళల్లో ఈ రైస్ని మనం వేసేసేయాలన్నమాట. చూస్తున్నారు కదా, మసులుతున్న వాటర్లో ఈ రైస్ వేసేసిన తర్వాత మనమైతే మళ్ళీ టూ టైమ్స్ అలా కలుపుతూ ఉన్న తర్వాత అది మామూలుగా బాస్మతి రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ ఉడకాలి. ఇది నార్మల్గా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినా సరిపోతుందండి మనకి, ఎందుకంటే నార్మల్ రైస్ కాబట్టి. ఇది మనం అందులో వేసేసిన తర్వాత మళ్ళీ మనం ఇందాక మనము వన్ హాఫ్ అది చికెన్ మ్యాగ్నెట్ పెట్టుకున్నాం కదండి, వన్ అవర్ తర్వాత ఈ రైస్ని మనం దాంట్లో వేసేసి పైన మనమైతే రైస్ దాంట్లో వేసేసిన తర్వాత పైన మళ్ళీ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, లెమన్, ఇంకా ఆయిల్ వేసేసి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసి మనం పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ మనం దానికి పైన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ కరెక్ట్గా మనం గ్యాస్లో సిమ్ ఫస్ట్ అయితే స్టార్టింగ్లో అయితే ఎక్కువగా పెట్టేసి దాని తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి గ్యాస్ని అయితే. మనం దానిపైన వెయిట్ కోసం అని చెప్పేసి వాటర్ పెట్టేసి నేను బగోన్లో పెట్టేశాను. మళ్ళీ దాన్ని చూసారు కదా, తీస్తే అలా బాగా ఫ్లవర్ ఫ్లవర్గా అయిపోయిందనమాట. మంచి పువ్వులు పువ్వులుగా ఎంత బాగా విడివిడిగా ఉందో చూడండి రైస్ అయితే. చూస్తున్నారా కదా ఫ్రెండ్స్, ఎంత బాగుందో. నార్మల్ రైస్తోని బిర్యానీ చేశాను నేను, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మీరు చూడండి, నేనైతే కింది నుంచి తీసాను. తీస్తే మీకైతే పీస్ చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు కూడా చూడండి ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా.
అంతా మిక్స్ చేసిన తర్వాత ఇలా ఉంది బిర్యానీ. దాని పక్కకి కొంచెం రహిత. మా బాబు అయితే అప్పటికి తినేస్తున్నాడు. ఏమంటారు ఫ్రెండ్స్ బిర్యానీ?